Rajanna Sircilla జిల్లా చందుర్తి మండలం మల్యాల గ్రామంలోని తిరుమల తిరుపతి ప్రతిరూపంగా కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధానంలో గూడారై లక్ష పుష్పార్చన పూజా కార్యక్రమాన్ని అర్చక స్వాములు, వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. లక్ష పుష్పార్చన పూజా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు సకల శుభాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని అర్చక స్వాములు చెబుతున్నారు.
తిరుపతి ప్రత్యక్ష దైవమైన ఆ శ్రీనివాసుడు శ్రీ మన మల్యాల గ్రామంలో వేంచేసి ఉన్నాడు. ఈ యొక్క ఆలయంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ధనుర్మాస భాగంలో ఈ రోజున లక్ష పుష్పార్చనతో ఆ స్వామికి అర్చన చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. అంతేకాకుండా మరి ఈ యొక్క ప్రతి సంవత్సరం లాగే ఈ యొక్క గ్రామ ప్రజల సంకల్పంతో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మన ఈ యొక్క మల్యాల గ్రామంలో రేపటి రోజున అంటే 13/1/2024 నాడు శ్రీ సుదర్శన నారసింహ హవనం జరుగుతుంది. అలాగే సాయంకాల వేళ ఆ యొక్క గోదా రంగనాయకుల యొక్క ఎదురుకోళ్ళ ఉత్సవం అత్యంత అంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే మరుసటి రోజు ఉదయాన్నే 14/1/2024 నాడు ఉదయం 10 గంటలకి శ్రీ గోదా రంగనాయకుల తిరుగు కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇటు యొక్క కార్యక్రమంలో మల్యాల గ్రామ ప్రజలు, అలాగే చందుర్తి మండలంలో ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా ఇటు యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తూ ఆ యొక్క స్వామి యొక్క కృపాకటాక్షలన్నీ పొంది తీర్థప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీ.